అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ganneruvaram మత్తడి వద్ద ఉన్నాము. ఈ మత్తడి పూర్తిగా ధ్వంసమై రెండు ఇరువైపులా కూడా ప్రమాదకరమైనటువంటి స్థాయికి పోవడం జరిగింది. గత రెండు సంవత్సరాల కింద గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు, గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు, మాజీ ఎంపీ వినోద్ కుమార్ గారి సహకారంతో మనం డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఈ డబుల్ రోడ్డు నిర్మాణానికి మనం మంజూరు చేసుకోవడం జరిగింది. అందులోనే ఇక్కడ కూడా బ్రిడ్జి మనం ప్రతిపాదన చేయడం జరిగింది. గుండ్లపల్లి పాలకేంద్రం దగ్గర ఒకటి, జంగపల్లి దగ్గర ఒకటి, కొండాపూర్ పెట్రోల్ బంక్ దగ్గర ఒకటి, ఇవన్నిటి కూడా కల్వర్టులు నిర్మించాలని మనం అప్పుడు తీర్మానించడం జరిగింది. ఫస్ట్ కల్వర్టుల నిర్మాణం జరిగినాకనే రోడ్డు ఎక్కడైనా జరుగుతది. కానీ ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితులలో వర్షాకాలం ప్రారంభమైంది, బస్సులు పోవడం రావడం ఇబ్బంది జరుగుతుంది. రెండు ఇరువైపులా కూడా పూర్తిగా కుంగిపోవడం జరిగింది. రేపు ఇది ప్రమాదకరంగా మారి ఈ చెరువే మొత్తం పూర్తిగా కట్ట కూడా కొట్టుకుపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు దీని మీద శ్రద్ధ పెట్టి, మీరు గెలిచి ఏడాదిన్నర అవుతుంది, కనీసం కూడా ఇప్పటి వరకు వీటి మీద ఎటువంటి మరమ్మతులు జరగలేదు. మీరు ఇప్పటికైనా ఈ ప్రజల సమస్యలను దృష్టి దృష్టిలో పెట్టుకుని దీన్ని పూర్తి స్థాయిలో మీరు దీని మీద యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క ఈ కల్వర్టు నిర్మాణాన్ని కూడా మీరు పూర్తి చేయాలని కోరుతున్నాము. అప్పుడు ఇక్కడ కల్వర్టు ఇది ఇలాగే ఉంటుంది, దీని పైనకెళ్ళి డైరెక్ట్ కూడా బ్రిడ్జ్ వేయాలి, అక్కడి నుంచి ఇక్కడికి వంతెన చేపట్టాలని మేము కోరడం జరిగింది అప్పుడున్న ఎమ్మెల్యే గారిని. ఇప్పుడు కూడా మేము కోరుతా ఉన్నాము, మీరు ఇక్కడ వంతెన నిర్మాణం ఏర్పాటు చేసి ఈ ప్రజలకు రేపు వర్షాకాలం రాబోతుంది, మళ్లీ రాకపోకలు ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉన్నది.